ప్రజల స్వరం, బోల్డ్ రిపోర్టింగ్, మీ వాయిస్, మీ ట్రూత్, మన BOLD news.
తులసివనంలో గంజాయి మొక్కల, జనసేన పార్టీలో కలుపు మొక్క అంటూ జనసేన నేత గునుకుల కిషోర్ పోతిన మహేష్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పౌర సరఫరాల శాఖలో నాదెండ్ల మనోహర్ చేసిన కృషిని గుర్తు చేస్తూ రేషన్ దొంగతనాలను ఆపడం, సదుపాయాల పునరుద్ధరణ లాంటి వాటి గురించి మనోహర్ గారిని ప్రత్యేకంగా అభినందించాలన్నారు. పేదల కోసం సంవత్సరానికి 2 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడంలో కూటమి ప్రభుత్వం విజయవంతమైందని తెలిపారు. రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి 48 గంటల లోపల డబ్బు చెల్లించడం ద్వారా రికార్డు సృష్టించారని చెప్పారు. ఇంటింటికి ఆటోలు పంపడం, వాటి వ్యయ భారం తొలగించి తిరిగి పాత రేషన్ షాపులు ప్రారంభించడం ముఖ్యమైన మార్పుగా చెప్పారు. రేషన్ సరుకుల నాణ్యత పెంచే ప్రయత్నం చేస్తున్నామని, కానీ కొన్ని తప్పుడు విమర్శలు ఆ విషయం కూడా గుర్తించలేకపోతున్నాయని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు అవినీతి కేసుల వల్ల జైలు పాలవుతున్నారని వ్యాఖ్యానించారు. అదే రోడ్డును నడిస్తే పోతిన మహేష్ గారు కూడా సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. నాదెండ్ల మనోహర్ లాంటి నాయకుడు లేకపోతే మీరు ఎవరో ప్రజలకు తెలియకపోయేవారని స్పష్టం చేశారు. విజయవాడకు వస్తే తరిమి కొట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవాలని సూచించారు. హరిహర వీరమల్లు సినిమా ధర్మాన్ని నిలబెట్టే చారిత్రాత్మక చిత్రం అని, దానిని ప్రమోట్ చేయడంలో మనోహర్ గారికి అభ్యంతరం ఉండదని తెలిపారు.
నమస్కారం. పోతిన మహేష్ ఒక గంజాయి మొక్క. తులసి వనంలో గంజాయి మొక్క పెరిగినట్టు జనసేనలో ఒక కలుపు మొక్క పెరిగింది. దాని పేరే పోతిన మహేష్. వ్యక్తిగత ప్రయోజనాల కోసం, సొంత ఎదుగుదల కోసం పార్టీ నుంచి ఆశయాలు, సిద్ధాంతాలు మర్చిపోయి మీరు ఈరోజు మనోహర్ గారిని మాట్లాడేంత పెద్ద స్థాయికి ఎదిగిపోయారని నేను అడుగుతున్నాను. నాదెండ్ల మనోహర్ గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ మీకు లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. పౌర సరఫరాల శాఖలో వినూత్నమైన పందాలను ముందుకు తీసుకొస్తూ పేదలకు చెందాల్సిన కోట్లాది రూపాయలను దేశం దాటిపోతుంటే నిలువరింపజేసి సన్మార్గంలో నడిపిస్తున్నారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లో కూటమి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 2 గ్యాస్ సిలిండర్లు సమర్థవంతంగా పంపిణీలో ముందడుగు వేశాము. అదేవిధంగా రేషన్ కార్డుల విషయంలో స్మార్ట్ కార్డులు పంపిణీ చేయడం అయితే ఏమి, రేషన్ కార్డులు బండుల ద్వారా ఇవ్వడం వల్ల ప్రజలకు అసౌకర్యానికి గురవుతున్నారని, అదేవిధంగా ప్రభుత్వానికి వ్యయం కూడుకుంటుందని ఆ వాహనాలు ఆపడం, మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఏర్పాటు చేయడం, లబ్ధిదారులు ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ తీసుకునే సదుపాయాన్ని ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా దాన్ని నమ్ముకొని యువత ఏదైతే ఉందో ఆటోలు, మొబైల్స్ కొన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకే ఉచితంగా వేసి జీవనోపాధి కల్పించిన ప్రభుత్వం మాది. ఇకపోతే కూటమి ప్రభుత్వం తరఫున వ్యవసాయదారులకి ఎంతో లబ్ధి చేకూరిందని ఘంటాపదంగా తెలియజేయచ్చు.
ధాన్యం తోలిన 48 గంటల లోపల రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యి వినూత్న ప్రయోగానికి, చరిత్ర సృష్టించే ప్రయోగానికి నాదెండ్ల మనోహర్ గారు శ్రీకారం చుట్టించారు. అదేవిధంగా మీరు వదిలేసిపోయిన మన బియ్యం తాలూకు డబ్బుల్ని మన రైతులకు ఇవ్వడంలో కూడా సఫలీకృతం అయ్యారు. ఈ విధంగా అనేక రకమైన అంశాలను ముందుకు తీసుకెళ్తూ పౌర సరఫరాల శాఖలో ఒక విప్లవమే తీసుకొస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. అంతేకాక జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆశయాలతో తన సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో వారి అడుగుజాడల్లో ముందుకు నడుపుతూ ప్రభుత్వ ఫలాలు అందరికీ అన్ని వర్గాలకు అందేటట్టు చేసే ప్రయత్నాన్ని సఫలీకృతం చేసిన మహామనిషి మా నాదెండ్ల మనోహర్ గారు. వారి గురించి మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ మీకు మరొకసారి లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ లాంటి పెద్దలు లేకపోతే మీరు ఎవరు అని మరొకసారి అడుగుతున్నాను. మీరు పెద్ద నాయకులుగా ఈరోజు స్పీచ్ ఇస్తున్నారేమో, మీ స్పీచ్ పంచులకి నవ్వుకోవడానికి, మీ నాయకులు లైకులు కొట్టుకోవడానికి సరిపోతుందే కానీ మీరు చెప్పే విషయంలో కంటెంట్ లేదు. ముఖ్యంగా వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకి చేసేది ఏమీ లేదు కాబట్టి విపరీతంగా దోచేసుకుని పేరు సంపాదించుకున్నారు. అదేవిధంగా ఈరోజు అవినీతి కేసుల్లో ఇరుక్కున్నారు. మీరు కూడా అటువంటి లాభాలు ఆలోచించే జనసేన పార్టీ నుంచి బయటికి వెళ్ళారు. ఏ రోజైతే జనసేన పార్టీ నుంచి మీరు బయటికి వెళ్ళారో ఆ రోజే మిమ్మల్ని నాయకుడిగా మర్చిపోయారు, ఒక జోకర్ లాగా నిలిచారు. జనసేన పార్టీ గురించి కానీ నాదెండ్ల మనోహర్ గారి గురించి కానీ మరొకసారి మాట్లాడితే బయట కనబడితే రాళ్లతో కొట్టే పరిస్థితి మీకు ఉంటుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విజయవాడలో జనసేన పార్టీ ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ముందుకు నడిపించగలవాడు అని చెప్పి కొంతమంది మిమ్మల్ని నమ్మి మీకు ముందడుగు వేశారు. వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరి నమ్మకాన్ని కూడా వమ్ము చేసి నువ్వు ఒక్కడవే పార్టీ మారినంత మాత్రాన మాకు వచ్చిన పెద్ద నష్టం ఏం లేదు. మరొకసారి నాదెండ్ల మనోహర్ గాని జనసేన నాయకులను కానీ నీ నోటికొచ్చినట్టు మాట్లాడావంటే కలుపు మొక్కల్ని ఎలా పీకేశామో మిమ్మల్ని కూడా అలాగే రాళ్లతో కొట్టి జనాలు తరిమి కొడతారని మరొకసారి తెలియజేస్తున్నాను. వ్యవస్థాపూర్వకమైన మార్పులతో పౌర సరఫరాలతో మంచి అభ్యున్నతిని తీసుకెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. పవన్ కళ్యాణ్ గారి మీద మాట పడనీయకుండా ఆయన ఆశయాలను పరిరక్షిస్తూ మాలాంటి కార్యకర్తలను ఎంతమందిని కాపు కాస్తూ చాలా మంచి లక్ష్య, మంచి ఆశయాన్ని ముందుకు నడిపిస్తున్న నాదెండ్ల మనోహర్ గారిని మీరు అనడం మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరొకసారి తెలియజేస్తున్నాను. జనసేన ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాలను చేరుకోవడం కోసం జన సైనికులతో కలిసి ఆజన్మాంతం పనిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. జై జన.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.